సో హాయ్ వ్యూవర్స్, మనమైతే ఇప్పుడు దందా మూవీలో సాంగ్ అయితే షూట్ చేస్తున్నాం. ఈ లొకేషన్ ఎక్కడ మీకు బాగా తెలిసే ఉంటుంది, ట్యాంక్ బండ్. సో హైదరాబాద్లో ట్యాంక్ బండ్ అంటే తెలియని వాళ్ళు ఉండరు. సో లవర్స్కి ఇది ఒక పెద్ద అడ్డా. ఎక్కడ పడితే అక్కడ మనకి ప్రేమ జంటలు కనపడుతూ ఉంటాయి. సో ఫెయిల్ అయిన జంటలు కూడా కనపడుతూ ఉంటాయి. ప్రేమలు ఫెయిల్లు ఇవన్నీ కూడా కామనే. సో ఎక్కడ స్టార్ట్ అవుద్దో ఎక్కడ ముగుస్తుందో తెలియని ఈ లవ్ అనేది కూడా ఎక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. దాంతోపాటు ఎంతోమంది బర్త్డే సెలబ్రేషన్స్ ఇంకా ఎక్సెట్రా ఏదైనా ఫంక్షన్స్లా ఉన్నా సరే చిన్నగా ప్లాన్ చేసుకోవడం సరదాగా. అంటే ఇంకా హైదరాబాద్లో టూరిస్ట్ ప్లేస్ అంటే ఈ ట్యాంక్ బండ్ కూడా ఒకటి వస్తుంది. సో ఈ ట్యాంక్ బండ్ అంటే ఏం కాదు, సింపుల్. బ్యాక్ సైడ్ అయితే మనకి మీకు ఒక ట్యాంకర్ చూపిస్తాను. చిన్నప్పుడు మనం గేమ్లో ప్యాంజర్ అనేవాళ్ళమే, అంటే వైస్ సిటీ గేమ్ ఉండేది కదా. సో వైస్ సిటీ గేమ్లో వచ్చేసరికి ప్యాంజర్ అని మనం చెప్ప టైప్ చేస్తే వచ్చేది. బ్లాస్టింగ్ this tanker, ఇది ఆర్మీ ట్యాంకర్. సో ఈ ఆర్మీ ట్యాంకర్ అనేది కూడా ఈ ట్యాంక్ బండ్కి ఒక స్పెషల్ అట్రాక్షన్ చెప్పాలి. సో చూశారు కదా, సో ఇది ఆర్మీ ట్యాంకర్ అయితే ఉంది. దాంతోపాటు ఇంకెక్కడ కొంతమంది ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క స్టాచ్యూస్ అయితే ఈ లైన్ మొత్తం అంతా కూడా ఈ లైన్ మొత్తం అంతా కూడా కొంతమంది ఫ్రీడమ్ ఫైటర్ స్టాచ్యూస్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా రోడ్డుకి ఆపోజిట్ సైడు అంటే రైట్ సైడ్ అనుకోవచ్చు. ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి సో ఈ ట్యాంకర్ ట్యాంకర్తో పాటు ఇంకో కొన్ని టెంపుల్, యా కరెక్ట్ టెంపుల్ అవన్నీ కూడా ఉన్నాయి. మరి లవర్స్ వస్తారు, ఫ్యామిలీస్ వస్తారు, విజిటర్స్ వస్తారు, టూరిస్టులు వస్తారు. సో ఎంతమంది వచ్చినప్పుడు వాళ్ళకి ఫుడ్ కూడా ఉండాలిగా. సో ఫుడ్ కూడా ఉంటుంది. బట్ ఏంటంటే బిర్యానీలు భోజనాలు లాంటివి దొరకవు. ఓన్లీ స్నాక్ ఐటమ్స్. ఈవినింగ్ సరదాగా స్నాక్స్తో ఎంటర్టైన్ అవుతూ ఉంటాం కదా. సో అలా పాప్కార్న్ అవ్వచ్చు, లేకపోతే ఎక్సెట్రా ఎక్సెట్రా ఇంకా పానీపూరి ఇలాంటివన్నీ కూడా ఈ సైడే దొరుకుతూ ఉంటాయి. సో రిలాక్స్ అవ్వచ్చు. ఇంకా మంచి ఫోటోషూట్లకి లొకేషన్ ఉంది. సో ఇక్కడ ఏంటంటే షూటింగ్ ఫుల్ షూట్ చేయాలంటే పర్మిషన్ అయితే కావాలి. బట్ ఏంటంటే ఫోటో షూట్స్ అయితే మనం మొబైల్ మేకింగ్ షూట్ చేసుకోవచ్చు కాబట్టి పర్మిషన్ అయితే ఏం అవసరం లేదు. కానీ డిస్టర్బెన్స్ చేస్తే మాత్రం పోలీసులు ఎగరేసి కొడతారు. మేమైతే ఏం డిస్టర్బెన్స్ చేయట్లా, ప్రశాంతంగా రిలాక్స్గా సరదాగా ఒక సాంగ్ షూట్ చేద్దామని వచ్చాం. సాంగ్ అయితే అయిపోయింది. ప్రస్తుతానికి మన టీం కూడా చూడొచ్చు, సో రిలాక్స్ అవుతున్నారు. ఇగో మన దందా మూవీ హీరో అజయ్. సో ఇంకా చూడొచ్చు మన సాలే మూవీ హీరో సతీష్.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా మన రెండు సినిమాల్లో ఒక అమ్మాయిని హీరోయిన్గా తీసుకున్నాం. అది పాప కనపడుతుందిగా, శిరీష, శిరీష నేమ్.
తెల్ల ఉన్నాను నేను, ఎవరికో తెలియదండి.
ఇంకా బెజవాడ కృష్ణ, బెజవాడ కృష్ణ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. చూసారు కదా లుక్, మా మనమే మార్చాం ఆ లుక్. అంతకుముందు వేరే ఉండేది, మనమే ఆ లుక్ని ప్రిపేర్ చేసాం.
లవర్ బాయ్ లవర్ boy అయిపోయి ఇప్పుడు మొత్తానికి.
ఇప్పుడు మొత్తం లవర్ బాయ్ చేసాం. ఇంకా బెజవా అదే కటింగ్ షాప్ కూడా మార్చాడు, కానీ మనమే ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం.
తప్పండి, కటింగ్ షాప్ వాడు మార్చాడు. అంటే మేము చెప్తేనే మార్చిండండి.
సో ఇది మొత్తం అందరం కలిపి సరదాగా ఇలా షూట్ చేస్తూ ఉన్నాం ట్యాంక్ బండ్ దగ్గర. సాంగ్ అలా డ్యాన్స్ చేసాడండి మా అజయ్ డాన్స్ చేసాడు. ఎలా చేసాడు చెప్పమ్మా?
అసలు అజయ్ చేశాడు సాంగ్.
మైండ్ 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 పోయిందండి నాకు.
అదిగో చూసారా, ఒక
మైండ్ ఎర్రగడ్డ ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ అయిపోవాలండి.
అది చూసారా అసలు? చూసారా?
అమ్మ ఎర్రగడ్డ మెంటల్ మెంటల్ వచ్చేసి.
అది చూసారా చెప్పలేకపోతున్నారు అంత.
ఒక షార్ట్గా ఎలా అయిపోతే ఫుల్ సాంగ్ చూస్తే మీరు ఎలా అయిపోతారు, మీ ఊహ వదిలేస్తున్నా.
చూసారు కదా, ఒక్క సాంగ్ ఒక్క సాంగ్ లో ఒక్క స్టెప్ చూసే మరి మన బెజవాడ కృష్ణ అయితే షేక్ అయ్యాడు. సో మొత్తం సాంగ్ అంతా చూస్తే మీరు కూడా మీ అందరికి కూడా నచ్చుద్ది. సో ఒక లవ్ సాంగ్ అయితే మనం షూట్ చేయడం జరిగింది మన ట్యాంకర్ దగ్గర. దాంతోపాటు ఈ బ్లాగ్స్ అన్నిటిలో కూడా మంచిగా సాంగ్స్ అనేవి మనం షూట్ చేస్తూ ఉన్నాం. కాదంటే ఇక్కడ ట్రాఫిక్ అనేది చాలా జాగ్రత్తగా మనం ఈ ట్రాఫిక్ దగ్గర బిహేవ్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఈ డివైడర్ అనేది మీకు ఇక్కడ మధ్యలో కనపడుతుంది. ఇది టూ వే, టూ వేకి ఇక్కడ డివైడర్ కనపడుతుంది. కానీ ఇంకా ఫ్రంట్కి వెళ్తే ఆ డివైడర్ కూడా ఉండదు. కాబట్టి ఎవరికాళ్ళు షార్ట్ కట్లో యూటర్న్ తీసుకుందామన్నా చాలా రిస్క్. ఎందుకంటే అన్నీ కూడా అబౌవ్ ఎయిటీ కేఎం స్పీడ్తో రావచ్చు అని చెప్పేసి ఇక్కడ హోర్డింగ్స్ బోర్డులు అయితే కనబడుతూ ఉంటాయి. సో ఆ విధంగానే హెవీ స్పీడ్తో వస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే ఇక్కడికి వచ్చేవాళ్ళు ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా సరే రాంగ్ రూట్స్లో కట్ చేద్దాం, షార్ట్ కట్లో వెనక్కి వెళ్దాం అని ట్రై చేయకండి. సో లాంగ్ వస్తే ఇక్కడ యూటర్న్ ఒకటి ఉంటుంది ఎండింగ్లో, ట్యాంక్ బండ్కి ఇదే లాంగ్ యూటర్న్. అందుకే మేము ఇక్కడ కూడా లాస్ట్ షార్ట్ తీసుకుని ఇక్కడ యూటర్న్ తిరిగి వెళ్దాం అనుకుంటున్నాం. కాబట్టి మీరు కూడా ఈ లాంగ్ వచ్చి యూటర్న్ తీసుకుని వెళ్ళండి, మధ్యలో ట్రై చేయొద్దు, చాలా రిస్క్.